Hi, hello, welcome to E96TV. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు క్రైమ్ నెంబర్ 455 అనమాట. ఏంటి 455 అనుకుంటున్నారా? అదొక క్రైమ్ నెంబర్ అంట. మరి ఎన్ని హత్యలు చేసిండు, ఎన్నిసార్లు జైలుకి పోయిండు కనుక్కుందాం ఒకసారి. డీజే అంకిత్ గారు మన ముందు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
మరి క్రైమ్ నెంబర్ 455 ఏంటి?
అంటే అంటే అది క్రిమినల్ నెంబర్ మేడం, అది సెక్షన్.
ఎన్ని క్రైమ్స్ చేస్తున్నావు మరి అట్లా?
క్రైమ్స్ అంటే క్రైమ్స్ ఏం చేయలే మేడం, గొడవలు.
గొడవలు ఎన్ని పడి ఉంటావు ఇప్పటికి అట్లా గొడవలు?
చాలా అయినాయి మేడం అలాంటివి.
చాలా అంటే కౌంట్ లేదా? ఒక 10 20 అని చెప్పడానికి లేదు, థౌజండ్సా?
కౌంట్ అంటే కౌంట్ చేసుకోం కదా మేడం మనం.
రక్తాలు వచ్చినాయా నువ్వు కొడితే?
అంటే మా అంతా తీసుకోం రివెంజ్.
అంతేం లేదు. మరి ఎందుకు ఈ 455 క్రైమ్ అని నీకు ఎవరు చెప్పారు ఇది క్రైమ్ సెక్షన్ అని?
నార్మల్. క్రైమ్ సెక్షన్ అంటే మనది ఆల్రెడీ నాకు ఫైల్ ఉంది కదా,
ఏమని ఉంది?
నా ఫైల్లో ఉంటుంది మేడం దాంట్లో.
ఓకే,
అంటే కోర్టులో ఇస్తారు కదా, పిటిషన్ పేపర్లు ఇస్తారు, దాంట్లో ఉంటుంది.
అందులో చూసుకున్నావు. చూసుకొని అప్పటి నుంచి ఎందుకట్లా నీకు ఆ థాట్ ఎందుకు వచ్చింది ఇట్లా పెట్టుకోవాలి అని?
అందుకే అట్లా పెట్టుకున్నా.
ఎవరైనా చూస్తే భయపడరా? రౌడీ అనుకుంటారు, రౌడీ షీటర్ అనుకుంటారు అట్లా.
అంటే రౌడీ షూటర్ అంటే మనం రౌడీ లెక్క ఏం చిల్లర తయారు ఇట్లా
గ్యాంగ్ పెద్దది కదా మీది జరా.
పెద్దగా ఉంటుంది.
ఎందుకట్లా అంటే గ్యాంగ్తో కలిసి చేయడము, ఆ క్రైమ్లు, గొడవలు,
ఇక గ్యాంగ్తో అంటే అది చిన్న చిన్న ఇన్సిడెంట్ అవుతాయి మేడం మధ్యలో.
చిన్న చిన్న ఇన్సిడెంట్ అవుతుంటాయి. ఎక్కువ ఏ ఇన్సిడెంట్ వల్ల గొడవలు పడుతుంటారు? అమ్మాయిల కోసమా, ఫ్రెండ్స్ కోసమా?
అంటే మా అమ్మాయిల కోసం, ఫ్రెండ్స్ కోసం, అమ్మాయిల కోసం మనం పోము, ఓన్లీ ఫ్రెండ్స్ కోసం.
ఓన్లీ ఫ్రెండ్స్. ఎందుకని నో లవర్, బ్రోకెన్ సంథింగ్ ఏదో పెట్టుకున్నావు బయోలో,
మనకు లవ్ అంటే సెట్ కాదు మేడం.
ఎందుకని? ఆల్రెడీ ఏదో బ్రోకెన్ అయ్యి ఉంటావు.
బ్రోకెన్ అయిపోయింది.
ఓకే, ఎన్ని years love story?
బ్రోకెన్ అయిపోయింది. 3 years.
3 years love story. ఏమైంది అసలు, ఎలా స్టార్ట్ అయింది?
అంటే నమ్మకం లేకుండా, అంటే నా పైన నమ్మకం లేదు ఆమెకి, వదిలేసి వెళ్ళిపోయింది.
స్టార్టింగ్ తెలియక అంటే స్టార్టింగ్ మీకు ఒక అండర్స్టాండింగ్.
స్టార్టింగ్లో ఉండే, అంటే అప్పటికి instagram లో నాకు ఫేమ్ లేకుండే. ఇప్పుడు instagram లో ఫేమ్ వచ్చింది కాబట్టి అంటే మెసేజ్ వస్తాయి కదా, నువ్వు ఇంతమందికి రిప్లై ఇస్తావు, నువ్వు ఏంది అని అట్లా నమ్మకం లేదు.
ఆహా, instagram వల్ల విడిపోయిన ఒక లవ్ స్టోరీ మీదైతే.
మళ్ళీ instagram లోనే పరిచయం అయింది మళ్ళీ.
బా, ఇన్స్టాలోనే పరిచయం అయ్యి ఇన్స్టాలోనే విడిపోయింది. తెలుసా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి, మీ ఫ్యామిలీ వాళ్ళకి?
తెలియదు ఎవరు.
ఎవరికి తెలియదు. సో సఫర్ అయ్యారా చాలా?
సఫర్ అయ్యాను మేడం, కానీ అవన్నీ లైట్, నేను పట్టించుకోను.
అంతే. ఎందుకట్లా మరి అమ్మాయికి మీరు చెప్పడానికి ప్రయత్నించలేదా?
చెప్పాను మేడం, ఆమె వినట్లేదు. రిక్వెస్ట్ చేసిన ఉంది.
తనకు కూడా ఇన్స్టా ఉంది కదా, మరి మీరు అడిగారా నువ్వెంతమందికి రిప్లై ఇచ్చి ఉంటావు అని? అనే ఉంటారు.
అంటే ఆమె కూడా ఉంది ఫాలోయింగ్, 42K ఉంది, కానీ యూజ్ చేయదు, రీల్స్ చేయదు, ఏం చేయదు.
అదేంటి?
ఇంతకుముందుకు ఉండే, డిలీట్ చేయించిన అన్ని. డిలీట్ చేయించి ఇప్పుడు నార్మలే.
ఓకే, అంటే మీ లవర్ ఇన్స్టా చేస్తే మీకు నచ్చుతుందా నచ్చదా?
అంటే నచ్చుతుంది చెయ్యి అనే చెప్తా నేను, కానీ ఆమె చేయదు.
చెయ్యదు. సో గొడవలు ఎక్కువ మీకు ఎందుకు అవుతుండే? ఓన్లీ ఇన్స్టా వల్లనేనా?
ఇన్స్టాలో ఏం కాదు, మామూలుగా అయితే నార్మల్.
మామూలుగా అవుతుంటాయి. ఓకే, ఏ రోజన్నా ఫ్యామిలీ దాకా వెళ్తాను గొడవ అవుతాయి అన్న సిచ్యువేషన్ ఉందా?
ఉంది. మా మమ్మీ దాకా వెళ్ళింది.
అవునా? ఏమన్నది మమ్మీ, ఎలా రియాక్ట్ అయింది?
రియాక్ట్ ఏమన్నదంటే, ఇలాంటివి మనకు సెట్ కావు, నువ్వు ఇలాంటివి చేస్తే ఇంట్లోకి రాకు అది అని అన్నది. ఇంక అప్పటి నుంచి డ్రాప్ డాడీ అనిపోయాడు.
డాడీ? Okay, done. Okay, సో మమ్మీ ఒకతేనా ఇప్పుడు?
మా అమ్మ ఒకటి.
ఇప్పుడు ఫ్యామిలీ చూసుకునేదంతా మీరా? ఎంతమంది అసలు మీ ఫ్యామిలీలో?
ఫ్యామిలీలో మమ్మీ, ఇద్దరు సిస్టర్స్, నాయనమ్మ, అంతే.
హ్మ్. హ్మ్. జాయింట్ ఫ్యామిలీయా? ఓకే. సో ఎలా ఉంటారు అందరూ?
అందరు బాగానే ఉంటారు మేడం.
అందరు మంచిగా కలిసిమెలిసి ఉంటారా?
కలిసిమెలిసి ఉంటాం, గొడవలు ఏం కావు.
గొడవలు ఏమైనా అవుతుంటాయా ఎవరైనా రిలేటివ్స్? ఓకే. మీరు ఇన్స్టా స్టార్ట్ చేసి మీకంటూ ఒక ఫేమ్ వచ్చి 10 మందిలో వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టినప్పుడు మీకు వచ్చే ఫీల్ కానీ సమ్ డిఫరెంట్ ఉంటుంది ఆ రెస్పెక్ట్ అయినా కూడా.
ఉంటుంది.
సో మీకు ఇన్స్టా స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేయకముందు చేంజెస్ ఏమేమి ఉండే ఇంకా?
అంటే ఇన్స్టా స్టార్ట్ చేయక ముందుకు నార్మల్గా ఉంటుండే.
హ్మ్.
ఇన్స్టా స్టార్ట్ ఎప్పుడైతే చేసానో అప్పటి నుంచి అందరు గుర్తుపడతారు ఎక్కడికి వెళ్ళినా.
హ్మ్. ఓకే. గుర్తుపడతారు. ఏమని అంటుంటాయి వెళ్ళినప్పుడు?
వస్తారు, కలుస్తారు, బాయ్ రిప్లై ఇస్తలేవు ఏంది అది అని అడుగుతుంటారు.
హ్మ్. ఓకే.
ఫోటోలు దిగుతారు, ఫోటోలు దిగి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. సో మీరు ఇప్పుడు ఏమేమి చేస్తుంటారు? Events, marriages?
Marriage events చేస్తా, డిన్నర్, కాలేజ్ ఈవెంట్స్, అంతే.
హ్మ్. సో ఎంత చార్జ్ చేస్తుంటారు ఒక్కొక్క దానికి?
ఒక్కొక్క 2K
2K only marriage అయితే.
ఓన్లీ మ్యారేజ్.
రిమైనింగ్ పెద్ద పెద్ద
రిమైనింగ్ అయితే అంటే పార్టీ బట్టి ఉంటుంది అది.
దాన్ని బట్టి ఉంటుంది ప్రైస్. సో మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే వాళ్ళు ఎలా కాంటాక్ట్ అవుతారు?
instagram
త్రూ instagram. అంటే మీ వర్క్ అది కాబట్టి మీరు ఆబ్వియస్లీ ఇన్స్టాలో రియాక్ట్ అవ్వాలి.
అందరు.
మరి దానికి మీ లవర్ హర్ట్ అవ్వడం ఏంటి?
అంటే మెసేజెస్ వస్తాయి కదా మేడం ఇన్స్టాలో.
అవును వస్తాయి. బట్ మీ
అంటే నేను ఎవరికి రిప్లై ఏమి ఇయ్యను, అంటే భయం.
అంటే ఏదో అమ్మాయితో మీరు చాట్ చేసినప్పుడు చూసి ఉంటుంది అయితే.
అయితే ఇట్నే మామూలుగా బెస్టీ
అదే అదేలే చెప్పు.
లెక్క చాట్ చేస్తుంటే ఆమెకి ఇష్టమైంది అట్లా.
బెస్టీ బెస్టీ అని అంటున్నావు, చాటింగ్ చేస్తున్నావు అని చెప్పి.
చాటింగ్ చేస్తున్నావు అట్లా అని. అంటే ఫస్ట్ లవ్ చేసినప్పుడు ఫస్ట్ మురిపం ఉంటుంది కదా మేడం, ఫోన్ మాట్లాడి అట్లా అలవాటు అయిపోయింది తనకి.
హ్మ్. అదే అదే మూడు నాళ్ళ మురిపం అనమాట. ఓకే. బెస్టీకి లవర్కి తేడా ఏంటి?
బెస్టీకి లవర్ కంటే
అసలు బెస్టీ అంటే నీ లైఫ్లో నీ ఉద్దేశం ప్రకారం ఏమనుకుంటున్నావు? లవర్ అంటే ఏమనుకుంటున్నావు?
అంటే మనకి బెస్టీస్ అంటే బెస్టీస్ ఎవరు లేరు మేడం గర్ల్స్లో.
హుహు. బెస్టీస్ ఎవరు లేరు కానీ బెస్టీతో చాట్ చేసావా?
గర్ల్స్లో ఎవ్వరు లేరు. అంటే మామూలుగా అప్పుడు ఫస్ట్లో అది మామూలుగా చాటింగ్ చేస్తున్నా, చాటింగ్ చేసేటప్పుడు అట్లా చూసింది.
హ్మ్. ఏమని చాట్ చేస్తుంటే చూసింది? అంత సీరియస్ అయ్యింది అంటే అది చూసి ఉంటుంది.
అంటే ఏమి అసలు తిన్నా సీరియస్ అయినా అహా! తిన్నావా అది అని చేస్తుంటే నీకేం అవసరం గర్ల్స్‌తోని అని అడిగింది.
ఆహా!
అంటే నాకు అవసరమే లేదు, నేను వాళ్ళతో మాట్లాడను, నేను సరిగా అమ్మాయిలతో మాట్లాడితే నాకు సిగ్గు అవుతుంది అట్లా అని చెప్తే వద్దు నీకు insta fame వచ్చింది, నాకు నమ్మకం లేదు నీ పైన ఇది అని చెప్పింది.
హ్మ్. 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 ఆళ్ళని ఈళ్ళని పటాయిస్తావు పోతావు ఇక నన్ను దేకో నువ్వు అనుకున్నట్టుంది.
అట్లా అంటే నేను ఉండేది లాంగ్, ఆమె ఉండేది లాంగ్. అంటే నేను ఏం చేస్తున్నా ఏం తిరుగుతున్నా తెలియదు ఆమెకి.
హ్మ్. హ్మ్.
అట్లా నువ్వేం చేస్తున్నావో తెలియదు నాకు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఏ టైంలో, అంటే సిటీ తిరుగుతుంటా కదా, అట్లా డౌట్ ఆమెకి.
ఓకే. అట్లా డౌటొచ్చింది. ఆ డౌటే బ్రేకప్ వరకి తీసుకెళ్ళింది. సో, ఫస్ట్ చేసిన క్రైమ్ ఏందంటే కేక్ కటింగా? నీ ఫస్ట్ నువ్వు భూమి మీదకొచ్చినప్పుడు చేసిన కేక్ కటింగా?
కేక్ కటింగ్.
అదే పెద్ద క్రైమా? దాని తర్వాత ఇగ ఈ గొడవలు అవి ఇవి ఫ్రెండ్స్‌తో తిరగడం.
గొడవలు.
ఫ్రెండ్స్‌తో తిరిగినప్పుడు ఏమన్నా గొడవలయినాయా?
ఫ్రెండ్స్తో తిరిగినప్పుడు అంటే గొడవలు అవుతాయి.
అయితే అది మీ ఇంటి దాకా వచ్చిందా ఆ గొడవ?
ఇంటి దాకా రాలే, అసలు రాని ఇంటి దాకా.
ఇంటి దాకా ఏ రోజు రాలే. ఓకే. ఈ మధ్య కాలంలో చాలా జరుగుతున్నాయి కదా! ఇలాంటివి చేయడం వల్ల రౌడీ షీటర్‌లను చంపేయడం గానీ, అది రాయిలు గనెట్లు తీసుకొని ఎత్తేయడము.
అంత డేంజర్ లేదు మేడం మన దగ్గర.
అలా అవుతున్నాయి కదా. సో మీ మమ్మీ వాళ్ళు భయపడరా మరి?
అవును. భయపెడతారు మేడం, వార్నింగ్ ఇచ్చారు.
ఇచ్చిరా? ఏమని?
వార్నింగ్ ఇచ్చారు అంటే నువ్వు ఎందుకు పోతున్నావు, ఇంటి దాకా ఎందుకు తెచ్చుకుంటున్నావు అట్లా అని వార్నింగ్ ఇచ్చింది.
హ్మ్.
అంటే ఇలాంటి చిల్లర పనులు చేస్తే ఎవరికైనా మంచి పేరు ఉంది, మంచి పేరు ఉన్నప్పుడు మంచితనం ఉండాలి, చెడు పేరు వస్తుంది, నాకు కూడా ఇంట్లో కూడా చెడు పేరు వస్తుంది, మమ్మీ కూడా అట్లా అని చెప్పింది.
హ్మ్. అవును. ఓకే. సో అసలు నీకు గర్ల్ ఫ్రెండ్సే లేరా? ఫ్రెండ్సే లేరు గర్ల్స్‌లో.
ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరు లేరు,
ఇప్పుడు ఎవరు లేరైతే. బ్రేకప్ అయిపోయినప్పటి నుంచి అమ్మాయిలందరూ దూరం పెట్టినావు.
అందరం దూరం పెట్టేసిన.
అందరిని దూరం పెట్టినావు. ఇప్పుడు ఓన్లీ ఇన్‌స్టాలో మొత్తం గ్యాంగ్‌తోనే ఉంటాయి రీల్స్ అన్నీ.
గ్యాంగ్తోనే, ఫ్రెండ్స్తోనే మొత్తం.
ఫస్ట్ వైరల్ అయిన రీల్ ఏంటి?
ఫస్ట్ వైరల్ అయిన రీల్ డీజే వైరల్ అయింది, ఫ్లోక్ అయింది.
హ్మ్. ఫోక్‌లో ఏది?
ఫ్లోక్లో వచ్చేసి మేడం అది సాంగు, అది యాదిగో సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ వైరల్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే. అవి వైరల్ అయినాయి.
మొన్న రీసెంట్గా ఈ గొబ్బియల్లో గొబ్బియల్లో అది వైరల్ అయింది.
హ్మ్. ఓకే.
డీజే ఈవెంట్లో, మొన్న కాలేజ్ ఈవెంట్లో ఒకటి అంతే.
హ్మ్. హ్మ్.
టాప్ వీడియో ఉంటుంది, 6.8 మిలియన్ ఉంటుంది.
ఓకే. 6.8 మిలియన్. సో 70,000 ఫాలోవర్సా?
70K.
So ఎన్ని ఇయర్స్ కష్టం ఈ 70,000 ఫాలోవర్స్ రావడానికి?
1 year.
1 year కష్టపడితే 70,000 వచ్చారు. సో అమ్మాయిలకి తొందరగా ఫాలోవర్స్ వస్తారంటావా? అబ్బాయిలకి వస్తారంటావా తొందరగా ఫాలోవర్స్?
అమ్మాయిలకు వస్తారు మేడం.
అంతే అంటావా? ఎందుకట్లా?
అమ్మాయిలు మేము కింద మీద పడి వీడియోలు తీస్తాం, మాకు లైక్స్ రావు, వ్యూస్ రావు.
హ్మ్.
అదే అమ్మాయి ఒక వీడియో ఇట్లా బాగా కొడితే అలా వ్యూస్ వెళ్ళిపోతాయి.
హ్మ్. ఇప్పుడు అలా కూడా వస్తలేవుగా.
వస్తున్నాయి, ఎందుకు వస్తలేవు మేడం?
రాని ప్రొఫైల్స్ చాలానే ఉన్నాయి మరి.
చాలా ఉన్నాయంటే వాళ్ళు చేసేదన్నట్టు ఉంటుంది. కంటెంట్ ఇవ్వాలి, ఒక కంటెంట్ పెట్టుకొని ఇవ్వాలి. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తే రారు కదా.
హ్మ్. హుహు. ఓకే. ఏ రోజైనా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయా?
వచ్చాయి.
ఏమని అంటుండే బ్యాడ్ కామెంట్స్ అంటే?
అంటే వీడియోలలో వస్తుండే, అంటే సాంగ్స్ ప్లే చేసేటప్పుడు ఇట్లా ట్రోల్ చేస్తారు కదా, ట్రోల్ సాంగ్స్ చేసినప్పుడు దాంట్లో ట్రోల్స్ రాలే.
హ్మ్. ట్రోల్స్ వచ్చినాయా నీ మీద? ట్రోల్స్ ఏం రాలే. ఓకే.
అంటే నేను వేరే వాళ్ళని వేసుకున్నా కానీ మన మీద ఏం రాలే.
హ్మ్. మీరు వేరే వాళ్ళ మీద ట్రోల్స్ చేశారు.
అంటే ట్రోల్స్ అంటే బ్యాడ్గా కాదు, అంటే డీజే కాడ సాంగ్స్ అంటే ట్రోల్ సాంగ్స్ ఉంటాయి కదా, ట్రోల్ సాంగ్స్ పెట్టేది అక్కడ
హ్మ్. ఓకే. ఏమని చేసినుండే? అదే ఒక డైలాగ్ చెప్పు ఏదైనా ట్రోల్ సాంగ్స్‌లో సాంగ్సే గాని, వాయిస్ ఓవర్సే గాని ఏదైనా.
కొడంగల్ శేఖర్ది.
ఓహ్! యువశేఖర్ కొడంగల్‌దేనా? ఓకే. డన్. ఏమని ఉన్నది చేసావు?
అంటే అలా తనది ఒకటి వీడియో ఉంటుంది మేడం, అది ఇది డైలాగ్ కొట్టిండు, అది వీడియోలు ఎంతవరకు వస్తున్నాయని కొంచెం గలీజ్ ఉండేది, అది చేసిన,
హ్మ్. ఓకే. హ్మ్. అది చేసినావు. అది వైరల్ అయిందా?
అది వైరల్ అయింది.
అరే వాహ్! ఈ రోజుల్లో ఇట్లాంటివి మాట్లాడితేనే వైరల్ అవుతాయి. అంతేనా? ఓకే. సో మమ్మీతో ఒకటి వీడియో చేసావు కదా?
చేసాం మేము.
రీసెంట్‌గా కైట్ పట్టుకొని చేసింది ఒక వీడియో నిన్న పోస్ట్ చేసావు అనుకో.
అవును, నిన్న పోస్ట్ చేసింది మా అత్తమ్మ.
హ్మ్. హ్మ్. అత్తమ్మ.
అత్తమ్మ
చాలామంది కామెంట్స్ వదిన వదిన అని పెట్టిర్రు. చాలా యంగ్‌గా కనిపిస్తుంది కదా తను కూడా.
అదే
ఇంకోటి మీరు స్పెట్స్ పెట్టి కవర్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
స్పెట్స్ పెట్టిన,
అట్లా కవర్ చేయడం వల్ల చాలామంది మ్యారేజ్ అయిందా అన్నారు.
కామెంట్స్ చేసారు. కామెంట్స్ ఎక్కువ ఏం రాలేదు, 5-6 వచ్చినాయి అంతే.
హ్మ్. మ్యారేజ్ అయిందా అన్నారు. మరి వాళ్ళకి రిప్లై ఇవ్వాలని గాని ఏమనిపియలేదా మీకు?
రిప్లై అంటే మేడం ఇప్పుడు నేను రిప్లై ఇచ్చిన అనుకో, ఒకటే కాల్ చేస్తుంటారు, మెసేజ్ పెడుతుంటారు, అట్లా డిస్టర్బెన్స్ అవుతుంటుంది ఒకటే అట్లా.
హుహు. ఓకే. పర్ డే ఎన్ని కాల్స్ వస్తుంటాయి?
పర్ డే కాల్స్ అంటే వస్తూనే ఉంటాయి మేడం, నాన్ స్టాప్.
అంతే.
ఈవెంట్స్ ఎక్కువ వస్తుంటాయా? ఫ్రెండ్స్తో ఎక్కువ వస్తుంటాయా? జల్సాలు చేయడానికి ఎక్కువ వస్తుంటాయా కాల్స్?
ఈవెంట్స్ వస్తాయి మేడం ఎక్కువ.
ఈవెంట్స్ ఎక్కువ వస్తుంటాయి.
ఈవెంట్స్ ఎక్కువ వస్తాయి.
ఈవెంట్స్ ఎక్కువ వస్తాయి. ప్రజెంట్ ఏమేమి ఈవెంట్స్ చేస్తున్నావు? మ్యారేజెస్ చేయట్లేదు అన్నావు కదా?
Marriage only college events.
Only college events. అదైతే కొంచెం రెమ్యునరేషన్ ఎక్కువ ఉంటుందనే, తక్కువ టైం ఉంటుందనే?
తక్కువ టైం ఉంటుంది. తక్కువ టైం ఉంటుంది కొంచెం.
తక్కువ టైం ఉంటుంది.
మనకు కూడా ఏంటంటే వాళ్ళు చేస్తుంటే నాకు కూడా కొంచెం ఇంకా ఊపు వస్తుంటుంది.
ఊపు వస్తుంటుంది. సో ఓన్ హౌసా?
Own house.
Mummy ఏం చేస్తుంటారు ఇంట్లోనే?
నర్స్ హాస్పిటల్లో.
హాస్పిటల్లో నర్స్ చేస్తుంటారు. ఓకే. ఇంకా ఇంట్లో ఎవరు ఉంటారు?
చెల్లెళ్ళు ఉంటారు, ఇద్దరు చెల్లెళ్ళు.
చెల్లెళ్ళు. వాళ్ళు ఏం చదువుతున్నారు?
పెద్ద చెల్లె ఇప్పుడు డిగ్రీ, చిన్న చెల్లె 10th.
Okay. Best fan moment ఏంటి?
బెస్ట్ ఫ్యాన్ మూమెంట్ అంటే ఎట్లా మేడం, నాకు అర్థం కాలే.
ఇప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు అన్న నేను ఈ వీడియో చూసిన అన్న ఒక సెల్ఫీ అన్న అని ఇట్లా నార్మల్గా అడుగుతుంటారు.
ఉంటారు.
కానీ అందులో డిఫరెంట్గా క్రేజీగా అనిపించింది?
క్రేజీగా అనిపించింది అంటే ఏం లేదు మేడం, ఎక్కడికన్నా ఈవెంట్స్కి పోయినా సరే, ఇట్లా సదర్కి వెళ్ళిపోయినా సరే ఒకటేసారి పబ్లిక్ మొత్తం ప్యాక్ అయిపోతారు అక్కడ.
ఓకే. సదర్ మీరు కూడా
అంటే చేయను కానీ జస్ట్ వీడియోస్.
అదే దున్నపోతుని ఆడారు కదా, సో మీకు భయం కానీ లేకపోతే ఏం అనిపించలేదా?
దున్నపోతాడు. భయం అవుతుంది కానీ ఏంటంటే మనం జాగ్రత్తతోటి.
జాగ్రత్తతోటి మీరున్నది ఇంత అది ఇంత అంటది. సో భయపడ్డారు అయితే.
భయపడ్డాను మేడం.
ఎక్కడికి వెళ్ళినా మోస్ట్లీ మీరు మీ ఫ్రెండ్ సర్కిల్ మీ గ్యాంగ్తోనే వెళ్తుంటారు అనుకుంటాను కదా, ఎందుకట్లా?
ఫ్రెండ్స్తోనే వెళ్తే ఎక్కడికి వెళ్ళినా. సింగిల్ వెళ్తే ఇప్పుడు హేటర్స్ ఉంటారు, ఎక్కడ పట్టేసేది తెలియదు.
ఆహా, హేటర్స్ ఎక్కువ ఉన్నారు అయితే.
ఎందుకంటే సింగిల్ వెళ్ళదు ఎక్కడికి, ఒక ఫేమ్లో ఉన్నప్పుడే. ఉన్నారు అంటే ఉన్నారు కానీ ఎక్కువ నేనేం పట్టించుకోను వాళ్ళని.
సో సో ఏది జరిగినా ఇక హేటర్స్ అంతే అనాలి ఇక.
హేటర్స్
ఎంతమంది ఉండొచ్చు అంటావు హేటర్స్?
ఎంతమంది అంటే చాలామంది ఉన్నారు మేడం. కానీ మనకు ఎక్కడ హేటర్స్ అక్కడ అందరూ మన దోస్తులు ఉంటారు, దోస్తులు ఉంటారు, అన్న వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే, గ్యాంగ్ పెద్దదే అయితే. సో నీకు ఎక్కువ నాకు ఒక బ్యాక్ సపోర్ట్ ఉంది వీళ్ళ వల్లనే అని చెప్పాలి అంటే అది ఎవరి పేరు చెప్తావు?
పేరంటే ఏం లేదు మేడం, నా దోస్తుల వల్లనే అంతా.
అంతే, ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్ మీద ఒపీనియన్ ఏంటి?
మంచిగా ఉంటారు మేడం, అందరు మంచిగా ఉంటారు. ఏ రాత్రి ఫోన్ చేసినా అందరు వస్తారు నైట్.
అందరూ వస్తారు.
ఏ గొడవ అయినా.
కానీ కామన్గా ఫ్రెండ్స్ అంటేనే మోసం చేస్తూ ఉంటారు ఇలా.
అంటే సేమ్ నాది ఇంత ముందుకు కేసు అయినప్పుడు అట్లా అలానే అయింది. అంటే అందరం కలిసి గొడవ పెట్టుకున్నాం, లాస్ట్కి వచ్చేసరికి 2 మెంబర్స్ ఇరికిపోయినాం మళ్ళీ అట్లా.
అవునా? సో లైఫ్లో ఎందుకురా బాబు ఈ ఫ్రెండ్షిప్లు, ఈ ఏమంటారు లవ్లు, కొవ్వులు ఇలాంటివి అనిపించిన సిచ్యువేషన్స్ ఎన్నిసార్లు ఉన్నాయి?
వచ్చింది మేడం, ఒక్కసారి వచ్చింది మేడం, ఫ్రెండ్షిప్ పైన వచ్చింది. అంటే ఊర్లో ఫ్రెండ్షిప్ పైన వచ్చింది, బయట అయితే మనకు అలాంటివి ఏమున్నాయి.
ఫ్రెండ్షిప్ పైన వచ్చింది, బయట ఏం లేవు. సో ఎందుకు వచ్చింది ఆ సిచ్యువేషన్ మీకు?
అంటే ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్ళి ఉండే, అక్క పెళ్ళిలో స్టంట్ అయింది, అది గొడవ అయింది.
ఓకే, అక్క పెళ్ళిలో స్టంట్ అయింది.
అందరు ఉండే, అందరితో పాటు నేను వెళ్ళిన. అంటే లాస్ట్కి నేను వెళ్ళిన, కొట్లాడింది వాళ్ళు, లాస్ట్కి వచ్చింది నేను, లాస్ట్ నేను ఇరికిపోయిన అలా.
మీరు అంటే చెయ్యని తప్పుకి మీ మీద నెట్టేసారు.
చేయను అంటే తప్పు చేసిన, లాస్ట్కైనా తప్పు చేసిన వాటికే గుంజిరాళ్ళకి.
ఆహా! ఓకే. హుహు.
సో మమ్మీ వాళ్ళకి తెలిసిందా మరి అది?
తెలిసింది.
ఇప్పుడు ఒక్కడివే కదా అబ్బాయి మమ్మీకి?
ఒక్కనే.
సో మీకు ఏమైనా కూడా తట్టుకోలేదు మమ్మీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్.
తట్టుకోలేదు.
మరి అలాంటప్పుడు మమ్మీ గురించి చూసైనా కొన్ని కొన్నిసార్లు ఆలోచించాలిగా.
అంటే డ్రాప్ అయినా కదా మేడం.
ఇప్పుడు డ్రాప్ అయిపోయారు మొత్తం మమ్మీ కోసమే.
ఇప్పుడు అంత ఇంట్లో వల్ల, అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు ఇంట్లో, అట్లా డ్రాప్ అయిపోయినా.
మీకేదైనా అయ్యి లేకపోతే పిఎస్ దాకా మీరు వెళ్ళే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరు వచ్చి తీసుకొస్తారు మిమ్మల్ని?
మమ్మీ వస్తుంది.
మమ్మీ వస్తుందా? డేర్ కదా మమ్మీకి అయితే చాలా.
చాలా డేర్ ఉంటుంది మమ్మీకి.
లైఫ్లో ఏడ్చిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా? కామన్గా అబ్బాయిలు ఏడవరు అంటారు కదా, ఎందుకని?
జైలు దగ్గరికి వెళ్తే అప్పుడు ఏడ్చిన. అంటే భయం అయింది
భయం అయిందా? క్రైమ్ నెంబర్ 445 55 కదా?
అంటే ఆల్రెడీ మర్డర్ కింద పడ్డది అది. అంటే మర్డర్ చేయలే, మర్డర్ కింద పడ్డది కేసు, అట్లా అని భయం అయింది. జైలు అంటే ఫస్ట్ టైం కదా, అంటే పిఎస్లో కూర్చొని ఏడిచిన నేను. అంటే జైలు అనగానే ఇంకా ఇంకా భయం అయిపోయింది. 1 మంత్ ఉండాలంటే ఎలా ఉండాలి.
ఓకే. వెళ్ళినావా అసలు 1 మంత్?
వెళ్ళలే, బయటికి గేట్ దగ్గరికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోగానే బెయిల్ దొరికింది. అప్పుడు కరోనా,
బతికిపోయినా.
బతికిపోయినా.
సో నార్మల్గా లాకప్లో వేశారా పోలీస్ స్టేషన్ అయితే?
ఏం లేదు, బయటనే కూర్చోబెట్టారు.
అది కూడా బయటనే అంతే, ఎవరు ఏమనలేదా?
అంటే డార్క్ రూమ్లో కూర్చోబెట్టారు పైన.
భయపడ్డావా?
భయం అంటే చీకటి ఉంటుంది కదా మేడం మొత్తం అలా.
ఓకే. కొట్టడం అలాంటివి ఏమైనా జరిగాయా?
జరిగినాయి మేడం.
ఏమన్నారు?
ఏమనలే, అంటే అడిగినారు ఫస్ట్, నిజం ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత అంటే ఒప్పుకో ముందుకు కొట్టిరు. అంటే మేము ఒప్పుకోము, ఎట్లా ఒప్పుకోమని మేము ఫిక్స్ అయిపోయినాం.
ఓకే.
కానీ ఫ్రెండ్స్ ఉండి నిజం చెప్పేసారు అందరినీ, వాళ్ళందరినీ కొట్టేసారు వాళ్ళు. కొడితే నిజం చెప్పేళ్ళకి మేము కూడా నిజం బయట పెట్టినాం. అప్పటికి మమ్మల్ని కొడుతున్నారు.
ఓకే. లైఫ్లో మీరు ఇప్పుడు వెల్ సెటిల్డా? వెల్ సెటిలా ఇప్పుడు మొత్తం?
సెటిల్ మేడం, మొత్తం సెటిల్.
ఏ రోజైనా మా దగ్గర ఇది లేదు అన్న బాధపడ్డ సిచ్యువేషన్ ఉందా?
ఎప్పుడు బాధ మేడం నేను అట్లా పుట్టినప్పటి నుంచి అన్నీ మంచిగా.
ఇప్పుడు లేదు. పుట్టినప్పటి నుంచి అంతా ఓకే. సో ఫైనల్గా మీ గోల్ ఏమనుకుంటున్నారు మరి?
గోల్ అంటే జాబ్ కొడదామని ఉండే మేడం.
ఏం జాబ్?
ఎలక్ట్రీషియన్.
ఓకే.
వొకేషనల్ చేసిన IT.
IT చేశారా?
IT చేసిన, అంటే ఐటీఐ కాదు, వొకేషనల్ చేసిన ఇంటర్.
ఓకే.
దాని బేస్ మీద ఎగ్జామ్ రాసిన. ఎగ్జామ్ రాసిన 2 మార్క్స్ తోటి పోయింది జాబ్.
ఓకే. ఎన్ని వచ్చాయి మార్క్స్?
మార్క్స్ 30 వచ్చినాయి.
ఓకే. మళ్ళీ ట్రై చేశారా మరి?
మొన్ననే పడ్డాయి, రీసెంట్గా పడ్డాయి పోస్ట్ అవి. అది అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు పడితే తెలియదు.
ఓకే. సో ఎక్కువ మీరు లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్కి డీజే చేస్తుంటారా లేకపోతే మెలోడియా ఎలా?
మెలోడీ, బాలీవుడ్ ఎక్కువ. సిటీ వస్తే బాలీవుడ్ ఎక్కువ, బాలీవుడ్ టాలీవుడ్. మన సైడ్ ఉంటే మొత్తం ఫ్లోకు.
ఓకే. అంతే. అసలు ఈ లవ్ టచ్ చెయ్యరనుకుంటా.
టచ్ చేయి, అస్సలు బీ టచ్ చేయి. అంటే ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మన దాంట్లో లవ్ ఫెయిల్యూర్ ఉంటారు కదా, వాళ్ళకి లవ్ ఫెయిల్యూర్ సాంగ్ ప్లే చేస్తా అంతే. అంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంది చూద్దామని.
ఏదో డీజే కొట్టారనుకుంటా కదా, ఓసి నా పెళ్ళం గయ్యాడి గంగం, అదేదో బాటిల్ పెట్టి.
వయ్యాలి గంగమ్మని బాటిల్ పట్టుకొని
ఎందుకట్లా అట్లా చేయాలని మీకు థాట్స్ ఎవరు ఇస్తూ ఉంటారు?
ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం.
అబ్బా!
సో మొత్తం ఇవి గ్యాంగ్తోని డీజే వర్షన్స్ అవే ఉంటాయి మీ సాంగ్స్ అన్నీ కూడా.
మొత్తం అవే ఉంటాయి.
అంటే మీరు కొట్టిన డీజేసేనా అవన్నీ కూడా?
లే, సాంగ్స్ ఆల్రెడీ నా దగ్గర ఫోల్డర్స్ ఉంటాయి. నేను దాంట్లో నుంచి రికార్డ్ చేసుకుంటా. రికార్డ్ చేసుకొని 30 మినిట్స్ తీసుకుంటా, అది 30 సెకండ్స్ తీసుకుంటా.
ఓకే. ఎంత టైం పడుతుంది ఒక డీజే?
ఒక్కో సాంగ్ అంటే రీల్ చేస్తాను కదా, అంటే ఒక 5 మినిట్స్లో చేస్తా ఒకటి.
అంతే. ఒకవేళ ఫుల్ సాంగ్ చేయాల్సి వస్తే?
ఫుల్ సాంగ్ అంటే మనతోనే కాని పని అది ఫుల్ సాంగ్ అంటే.
ట్రై చేశారా పోనీ ఎప్పుడైనా? లేదు.
లేదు.
ఓకే. సో ఫేవరెట్ హీరో ఎవరు?
విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. ఎందుకని?
ఎందుకంటే ఆయన హెయిర్ స్టైల్ అంత, అంటే డాగ్ ఫస్ట్, హస్కీ.
ఓకే. ఆయన డైలాగ్స్ చేశారా ఎప్పుడన్నా మీరు?
డైలాగ్స్ అస్సలు ఏవి యూజ్ చేయలే.
ఏవి యూజ్ చేయలే. ఓకే. ఇప్పుడు మీది ఫైనల్ గోల్ వచ్చేసి జాబ్ కొట్టాలి ఒకటి.
జాబ్ కొట్టాలి.
సో మమ్మీకి ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తావు?
అంటే ఎలా?
నీకోసం ఇంత కష్టపడి ఈరోజు నా మమ్మీ కోసం నేను కొన్నిటికి దూరం అయిపోయినా అని చెప్పినావు. సో మమ్మీ ఒకవేళ నీ ముందుండి నీ లైఫ్ ఇప్పుడు ఇలా అయ్యిందంటే మమ్మీయే కదా దానికి రీజన్. మమ్మీకి ఏం చెప్తావు?
మమ్మీ కోసం అంటే మాటలు లేవు మేడం మమ్మీ చెప్పాలంటే.
అంతే, మాటలు లేవు. సో మమ్మీ అంటే ఎక్కువ ఇష్టం.
ఎక్కువ ఇష్టం.
ఓకే. సో మీ లైఫ్లో ఇంతవరకు మీరు చాలా ఫేస్ చేశారు కదా, మరి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి?
హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడే నాకు.
ఫ్రెండ్స్తో ఉన్నప్పుడే హ్యాపీయెస్ట్ మూమెంట్.
అంటే ఇంట్లో అంటే అంత ఉన్నది, ఎందుకంటే మమ్మీ ఎప్పుడు డ్యూటీలో ఉంటుంది.
ఓకే.
చెల్లెళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, కాలేజ్కి వెళ్ళిపోతారు. నేను ఎప్పుడు ఫ్రెండ్స్తో ఉంటా బయట.
Okay.
అట్లా.
Favourite dish? Favourite dish food?
Favourite food biryani.
Biryani. మీరు ఉండేది ఇబ్రహీంపట్నం సైడ్ కదా?
Ibrahimpatnam sir.
అక్కడ మీకు అన్ని ఫెసిలిటీస్ అంతా మంచిగా ఉంటుందా?
అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అన్నీ అవైలబుల్ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఎవ్రీథింగ్ డెవలప్ అయింది కదా ఇప్పుడు అక్కడ కూడా.
ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉంటాయి. డెవలప్ అయిపోయింది.
ఓకే. మీకు మంచి ఫేమ్ తెచ్చిన సాంగ్, సాంగ్ వినగానే అబ్బా ఈ సాంగ్కి నేను డీజే కొట్టాలి అనుకున్న సాంగ్ ఏంటి?
చాటల్.
చాటలు అంటే?
చాటల్ బ్యాండ్. అది ఎవరి దగ్గర ఉన్నా నాకు కొన్ని దగ్గర ఉంటుంది అది.
ఓకే. ఓకే.
అంటే ఇన్స్టాలో ఫస్ట్ డీజే వీడియోలు స్టార్ట్ చేసింది నేను. ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన తర్వాతే పబ్లిక్ స్టార్ట్ చేసిన అంతా. ఫస్ట్ వీడియో ఇప్పుడు సారింగ్ రోడ్ దగ్గర కాలేజ్ పార్టీ చేసిన ప్రగతి వాడ చేసినప్పటి నుంచి ఒక వీడియో పెట్టిన Pulsar bike.
Okay.
Pulsar bike first కొట్టింది, 900K పోయింది ఫస్ట్ వీడియో అది. అప్పటి నుంచి డీజే వీడియోస్ స్టార్ట్ అయినాయి.
ఓకే. సో ఫైనల్గా నిన్ను ఇష్టపడే వాళ్ళకి, నిన్ను హేట్ చేసే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇష్టపడాలంటే మేడం, ఇష్టపడాలని నాతో మంచిగానే ఉంటారు. నేను కూడా ఎట్లా అంటే అది నేను మంచిగా ఉంటా, ప్రేమతో ఉంటా. దగ్గరకు వస్తే మాత్రం కొట్టేసాలి అంతే.
అంతే. బ్యాడ్ కామెంట్స్ పెట్టి హేట్ చేసే వాళ్ళకి ఏం చెప్తుంటావు?
పట్టించుకోను వాళ్ళని, అస్సలు పట్టించుకోను.
పట్టించుకోరు.
ఓ కాదు మేడం, ఇప్పుడు రోడ్డు మీద కుక్క పోతుంది, అది మొరుగుతుంది, నువ్వు రియాక్షన్ ఇస్తేనే కదా రియాక్షన్ ఇచ్చేది.
అంతే.
అట్లా మనం సైలెంట్ వెళ్ళిపోతున్నాయి అంతే.
అంతే. సో ఇలా చెప్పాలనైతే ఫిక్స్ అయిపోయినా లాస్ట్కి వస్తే. Okay, done. Thank you so much. ఎలా అనిపిస్తుంది interview?
ఓకే మేడం, చాలా బాగుంది మేడం.
ఫస్ట్ టైం కదా, భయపడ్డావు కదా బాగా?
భయపడ్డా మేడం.
మాటలు వస్తలేవు నీ నోట్లోకి వెళ్ళి అసలు.
అదే అంటే టాకింగ్ పవర్ లేదు మేడం అట్లా.
అందుకే క్వశ్చన్కి ఆన్సర్ కూడా అప్పుడప్పుడు నేనే చెప్పుకోవాల్సి వస్తుంది కదా.
<chuckles>